సాయిరామ్. నేను మీ Ashok Maharaj. సాధారణంగా మనకు కొన్ని కొన్ని సందర్భాలలో మతకంగా ఉంటుంది. అంటే ఒక రకమైనటువంటి లేజినెస్ అంటాం కదా, ఏ పని చేయబుద్ధి కాదు. అప్పుడప్పుడు ఏదో మనసులో ఆలోచన, అది ఏం ఆలోచన కూడా అర్థం కాదు. ఒకటి సక్రంగా ఉండదు మనసు. కాసేపు ఇట్టంటది, కాసేపు ఇట్టంటది, బయటికి వెళ్దామంటది, వద్దంటది, ఈ పని చేద్దామంటది, వద్దంటది, భోజనం చేద్దామనిపిస్తే తినబుద్ధి కాదు. ఇలా మనసు ఏదో రకమైన మతకానికి వెళ్ళిపోతుంటది అప్పుడప్పుడు. కొంతమందికి అయితే ఎప్పుడూ ఉంటుంది, అది వేరే విషయం. ఎప్పుడు ఉన్నా కానీ సరే, అలా అప్పుడప్పుడు ఉన్నా కానీ సరే, ఈ మతకాన్ని పోగొట్టడానికి, ఈ యొక్క సోమరితనాన్ని పోగొట్ పోగొట్టడానికి, మనసులో ఆ యొక్క చంచలత్వాన్ని పోగొట్టడానికి అనేక ప్రయోగాలు ఉన్నాయి. దాంట్లో గురువాక్యంగా ఒక ఒక ప్రయోగం మీకు అందిస్తాను. మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ యాక్టివేట్ చేయండి, వీడియోని చివరి దాకా చూడండి. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి. మన స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, మనకు తెలిసిన వారికి వీడియోని షేర్ చేయగలరు. తెల్ల ఆవాలని మనకు మార్కెట్లో దొరుకుతుంది. ఆ ఆవాలు తెచ్చుకోండి. ఎప్పుడెప్పుడైతే మీకు మతకంగా ఉంటుంది, ఎందుకంటే ఈ మతకం రావడానికి అనేక కారణాలు, దిష్టి దోషాలు కావచ్చు, శారీరక దోషాలు కావచ్చు, జాతక దోషాలు కావచ్చు, ఇలా అనేక కారణాలు. కానీ ఏ కారణం ఉన్నా కానీ సరే, ఎలా ఉన్నా సరే, ఈ ఒక్క ప్రయోగం మీకు చాలా అద్భుతంగా పనిచేస్తుంది. తెల్ల ఆవాలు తెచ్చుకున్న తర్వాత అరిచేతిలో ఒక రెండు చిటికెడు ఆవాలు వేసుకోండి. అంటే ఎడం చేతిలో రెండు చిటికలు ఆవాలు వేసుకున్నారు. కుడి చేతి బొటన వేలుతో ఆవాల్ని బాగా నలపండి. ఎలా మన తంబాకు నలుపుతారు కదా, అలా ఇలా చేతితో వేసి బాగా నలపండి ఆ యొక్క చిటికెడు ఆవాల్ని. మళ్ళీ అదేవిధంగా ఈ చేతిలో వేసి బాగా నలపండి. ఇలా బాగా నలిపిన తర్వాత లాస్ట్లో రెండు చేతులు నమస్కార ముద్రలో ఆవాల్ని బాగా ఇలా నలపండి. దాన్ని తీసి బయట పారేసేయండి. ఇలా చేసిన తర్వాత కాళ్ళు, చేతులు, మొహం కడుక్కోండి. కడుక్కొని ఒక పది నిమిషాలకంతా మీ మనసులో వచ్చేటువంటి మార్పుని గమనించండి. కమెంట్స్లో తెలియచేయండి. వీడియోగా నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు. సాయిరామ్.